బెదరు ఈ రిపోర్ట్ చూడు, ఇక్కడ వర్కింగ్ టైం ని క్యాలిక్యులేషన్ చేశా. ఇక్కడ ఎలా అంటే equal to outing time minus in time, working time వచ్చేసింది. ఈ ఫార్ములాని ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేశా. ఎంతవరకు బానే ఉంది, ఓకేనా? Okay, formula correct. కానీ ఇక్కడ టోటల్ టైం అనేది రాంగ్ వస్తుంది. ఏం రాంగ్ వస్తుంది అంటే ఇక్కడ టోటల్ టైం కనుక్కోవడానికి నేను సమ్ ఫార్ములా అప్లై చేశాను. ఈ టోటల్ టైం మొత్తాన్ని సెలక్షన్ చేశాను అరేంజ్ ని. కానీ ఇక్కడ టోటల్ టైం అనేది టోటల్ అవర్స్ లో రాకుండా 8:45 PM అని వస్తుంది. ఓకే ఓకే ఓకే, ఇక్కడ టైం ఫార్మేట్ మార్చు. టైం ఫార్మేట్ ఆ సెల్ ని సెలక్షన్ చేసి ఫార్మేట్ సెల్స్ లోకి వెళ్ళు. షార్ట్ కట్ వచ్చి Ctrl 1. ఇక్కడ కస్టమ్ లోకి వెళ్ళు, డౌన్ కి స్క్రోల్ చేయి. ఇక్కడ టైం ఫార్మేట్ అనేది అవర్స్ అనేది 2 టైమ్స్ వచ్చేలాగా, హెచ్ అనే క్యారెక్టర్ 2 టైమ్స్, ఎం మినిట్స్ అనే క్యారెక్టర్ 2 టైమ్స్. ఆ ఫార్మేట్ ని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి. అది 20 hours 45 minutes total time వచ్చిందా రాలేదా? ఓకే ఓకే బెదరు, ఇక్కడ టోటల్ టైం అనేది గంటల్లో కాకుండా మొత్తం నిమిషాల్లో రాదా? దానికి కూడా టైం ఫార్మేట్ చేంజ్ చేయి. అది ఎక్కడ అని అడుగుతావా? తెలుసు. ఆ సెల్ ని సెలక్షన్ చేసి Ctrl 1 format cells లోకి వెళ్ళాను. ఇక్కడ ఏది క్లిక్ చేయాలి బెదరు? ఇక్కడ టైప్ అనేది ఓన్లీ మినిట్సే తీసుకో, అవర్స్ అనేది తీసేసేయి. ఆ మినిట్స్ అనేది ఎంఎం అనేది బ్రాకెట్ లేవు, open bracket minutes 2 times type చేయి, ఎం అనేది అలానే క్లోజ్ బ్రాకెట్, ఓకే ప్రెస్ చేయి. అదిగో టోటల్ టైం 2685 మినిట్స్. అలానే సెకండ్స్ లో కావాలా? వద్దులే బెదరు, కరెక్ట్ కాదు. మంచిది.